అంతా సుఖంగా జరిగినప్పుడు ఏం తెలియదు. అదే భార్యాభర్తల సంబంధమైనా అంతే. సుఖంగా భర్త కానీ భార్య కానీ తను ఉండవలసిన రీతిలో ఉన్నప్పుడు తన హృదయము భర్తకు కానీ భార్యకు కానీ తెలియదు. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య తేడా వస్తుందో అప్పుడే నీ హృదయం ఎట్లా ఉంది, నీ హృదయం ఎట్లా ఉంది అన్న విషయం తెలుస్తుంది. అట్లాగే ప్రియులారా, బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ వచ్చినప్పుడు దేవుని యందు నీ హృదయం ఎట్లా ఉంది తెలుస్తుంది. దేవుని యందు విసుగుతున్నావా? బాధల్లో విసుగుతున్నావా? వ్యాధుల్లో విసుగుతున్నావా? కష్టాల్లో విసుగుతున్నావా? నష్టాల్లో విసుగుతున్నావా దేవుణ్ణి? ఇవన్నీ కూడా తెలుస్తుంది ప్రియులారా. అదే ఇక్కడ దేవుడు అంటుంది ఏమని? అరణ్యముల ప్రయాణంలో శోధనలు ఎందుకు వచ్చినాయంటే వాళ్ళకి దేవుని ఆజ్ఞలను వారు గైకుంటారో లేదో అనే ఉద్దేశంతో ఈ శోధనలు అరణ్య ప్రయాణంలో వారికి దేవుడు ఇచ్చారు. అట్లాగే మనకు బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పుడు దేవుని యందు మన హృదయము స్థిరంగా ఉంచుకోవాలి, స్థిరంగా ఉండాలి, పదిలంగా ఉండాలి. అప్పుడు అసలు నీ సరుకేంటో దేవునికి తెలుస్తుంది. అప్పుడు బాగున్నంతకాలం ఎవరికి నీ సరుకేంటో తెలియదు. కష్టం వచ్చినప్పుడే నీ హృదయం ఎవరి యందు ఉంది అని తెలుస్తుంది. అర్థమైందా? అర్థమైన వాళ్ళు చేతులు పైకెత్తండి. హల్లెలూయా, praise the lord.